ఇక్కడ తండ్రులుగా, భౌతిక తండ్రులు, ముఖ్యంగా ఆత్మీయ తండ్రులుగా దేవుడు ఆఖరిగా ఒక ప్రాముఖ్యమైన ప్రశ్నను దేవుడు అడుగుతున్నాడు. ఆదికాండము మొట్టమొదటి తండ్రిని దేవుడు అడిగిన మొట్టమొదటి ప్రశ్న ఆదికాండం 3వ అధ్యాయం, జెనసిస్ చాప్టర్ 3, ఆదికాండము 3వ అధ్యాయము 9వ వచనం అందరం కలిసి చదువుకుందాం. జెనసిస్ చాప్టర్ 3 వర్స్ 9, ఆదికాండము 3వ అధ్యాయము 9వ వచనము. మొట్టమొదటిగా వాస్తవంగా మానవులందరికీ తండ్రిగా ఉండాల్సిన గొప్ప ఆధిక్యతను పొందుకున్న ఆ మొదటి తండ్రిని దేవుడు అడుగుతున్న ప్రశ్న ఆదికాండం 3వ అధ్యాయం 9వ వచనం అందరం కలిసి. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను. వేర్ are you Adam? ఓ తండ్రి నువ్వు ఎక్కడున్నావు? ఓ తండ్రులారా మీరు ఎక్కడున్నారు? Where are you O father? ఇంటికి నేను తండ్రిని అని చెప్పుకుంటున్నావు కదా, ఎక్కడున్నావు? Where are you? ఈరోజు ప్రశ్న ఏంటంటే ఆ తండ్రి ఏం చేస్తున్నాడంటండి? 10వ వచనం, అందుకు అతడు నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరినిగా ఉంటిని కనుక భయపడి దాగుకొంటిని. ఆ తండ్రి ఏం చేస్తున్నాడండి? దాచుకుంటున్నాడంట. ఈరోజు చాలామంది తండ్రులు దాచుకుంటున్న తండ్రులు ఉన్నారు, దాచుకుంటున్న తండ్రులు ఉన్నారు. దేని నుంచి దాచుకుంటున్నావు? దేవుని స్వరం వినాల్సిన నీవు ప్రతిరోజు చల్లపూట దేవునితో సంభాషణ కలిగి, దేవుని స్వరమును వింటూ, దేవునితో చల్లపూట కలిసి సంభాషణ కలిగి ఉన్న నీ యొక్క ఆత్మీయ సహవాస వాతావరణాన్ని ఈరోజు తెగిపోయి నువ్వు దాచుకొనున్నావా ఓ తండ్రి? ఈరోజు స్ట్రైట్ క్వశ్చన్ ఒకటే దేవుడు అడుగుతున్నాడు, ఓ తండ్రులారా, where are you? Where are you fathers? కుటుంబానికి నువ్వు తండ్రిగా భావిస్తున్నావా? కుటుంబానికి నువ్వు తండ్రివైతే ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, ఎక్కడ ఉన్నావు? Where are you Adam? వాస్తవంగా ఈ ప్రశ్న వాస్తవంగా దేవుడు అవ్వని అడగాలి కదా. అవ్వా ఎక్కడున్నావు, ఓ తల్లి ఎక్కడున్నావు అని అడగాలి. కానీ దేవుడు బాధ్యత, అకౌంటబిలిటీ ఎవరిని అడుగుతున్నాడు? గట్టిగా చెప్పండి, తండ్రులను అడుగుతాడు. ఈ విషయంలో దయచేసి తండ్రులు బాధపడ్డా సరే వాస్తవం వాస్తవమే. ఆధ్యాత్మిక తండ్రిగా నేను కలుపుకొని చెప్తున్నాను. బాధ్యత, అకౌంటబిలిటీ అడిగే దేవుడు ఎవరిని తెలుసా? తండ్రిని అడుగుతాడు. తప్పు చేసింది ఎవరు? అవ్వ తప్పు చేసినా లెక్క అడిగేది దేవుడు తండ్రుల్ని. ఎంతమంది మాట అర్థమేం చేయొద్దండి? అవ్వా ఎక్కడున్నావు అని బైబిల్ ఉంటే అప్పుడు అప్పుడు లెక్క ఇటు కూడా అడిగేవాళ్ళు. కానీ దేవుడు ఎవరిని అడుగుతున్న లెక్క? ఆదమా, ఓ తండ్రి, ఓ మొట్టమొదటి తండ్రి, ఫస్ట్ ఫాదర్. అసలు వాస్తవంగా అంత గొప్ప బాధ్యత. అపోస్తలుల 17:26లో రాస్తుంది, He's the father of everyone, all mankind. 17:26 Acts. అపోస్తలుల 17:26లో బైబిల్ సెలవు సత్యం ఏం తెలుసా? చూడండి, మనుషులందరికీ తండ్రి అంట. ఎవరండి ఆయన? ఎంత గొప్ప ఆధిక్యత ఆదాముకు దేవుడు ఇచ్చాడు. 17:26, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను, ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి ఆ ఒక్కడి నుండి అందరికీ తండ్రిగా దేవుడు స్థిరపరుస్తే, విషాదం ఏంటంటే ఆ తండ్రిని అడుగుతున్నాడు దేవుడు. ఏమని తెలుసా? ఓ తండ్రి, ఎక్కడున్నావు? Where are you, where are you, where are you? ఒక మాట చెప్పాలని ఆశపడతా. ఈ తల్లిదండ్రుల ఆ అవకాశం, ఈ భార్యాభర్తల అవకాశం ఎంత గొప్పది తెలుసా వీళ్ళకి దేవుడిచ్చింది? బెస్ట్ మ్యారేజ్, పర్ఫెక్ట్ మ్యారేజ్ ప్రపంచంలో ఉందంటే ఫస్ట్ అవకాశం ఎవరికి ఇచ్చాడంటే దేవుడు? ఆదాం అవ్వలకి ఇచ్చారు. తెలుసా ఎందుకు బెస్ట్ మ్యారేజో? అత్త పోరు లేదు, మామ పోరు లేదు. అత్త లేని కోడములు, ఓ ఎంత ఫ్లోలో చెప్తున్నారు ఆయన. అత్త పోరు లేదు, మామ పోరు లేదు, సహోదరుల పోరు లేదు, లేకపోతే సిస్టర్ ఇన్లా పోరు లేదు, ఏ పోరు లేని జంట, ముచ్చటగా అసలు ఏ సమస్య లేకుండా పరదేశంలో దేవుని తోటలో విహరిస్తున్న బ్యూటిఫుల్ కపుల్ ఎవరండి? ఆదాము అవ్వలు కదా. ఇంత గొప్ప అవకాశం దేవుడు ఇస్తే ఆదికాండం 3వ అధ్యాయం మొదటి వచనం చూడండి. దయచేసి ఈ మాట తండ్రిని ఉద్దేశించి దేవుడు ఈరోజు మాట్లాడాలని ఆశపడుతున్నాడు. Now the serpent was more subtle. సర్పము భూజంతులందరిలో యుక్తి గలదై అక్కడికి వచ్చినంట. ఈ కుటుంబంలో ఎవరు దూరారండి? సాతాను సర్పం వచ్చాడు. ప్రియ సోదరి సోదర, ఎవరి మృంగుతున్నా అని గర్జించు సింహం వలె, గర్జించు సింహం వలె సాతానుడు కుటుంబం మీద దాడి చేయాలని అంత్యదినాల్లో ప్రయత్నిస్తున్నాడు. అయితే ఈ సందర్భంలో చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అవ్వొచ్చి ఎవరితో మాట్లాడుతుంది? అవ్వొచ్చి ఎవరితో మాట్లాడుతుంది? మళ్ళీ సండే స్కూల్ వేయాలి మనం తీసుకెళ్ళి. అవ్వొచ్చి సాతాన్తో మాట్లాడుతుంది. సాతాను వచ్చి ఎవరితో మాట్లాడుతున్నాడు? సాతాను ఎవరితో మాట్లాడుతున్నాడు? వాస్తవంగా ఎవరితో మాట్లాడాలి? త్వరగా చెప్పండి. ఆదాంతో మాట్లాడు. ఇప్పుడు ప్రశ్న, అవ్వతో ఫస్ట్ మాట్లాడాలా, ఆదాంతో ఫస్ట్ మాట్లాడాలా సాతాను? దేవుని దైవక్రమం ఏంటి? ఎఫెసీ 5వ అధ్యాయం 23 వచనం. ఎఫెసీ 5:23. డివైన్ ఆర్డర్ ఏంటట? దైవికమైన క్రమం ఏంటి? Ephesians 5:23. What is the divine order? అందరం కలిసి ఎఫెసీ 5:23. క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సు అయి ఉన్నాడు. బాగా చెప్పండి. ఇప్పుడు శరీరం ఎవరు? భార్య. తల ఎవరట?
భర్త. ఇప్పుడు ఆర్డర్లో ఫస్ట్, డివైన్ ఆర్డర్లో ఫస్ట్ ఎవరితో మాట్లాడాలి సాతాను? ఎవరితో మాట్లాడాలి? భర్తతో మాట్లాడు. ఎవరితో మాట్లాడుతుంది? ఎవరితో మాట్లాడుతున్నాడు? భార్యతో మాట్లాడుతున్నాడు. డివైన్ ఆర్డర్ని ఎప్పుడు కూడా సాతాను ఏం చేస్తాడంటే బైపాస్ చేస్తాడు. జాగ్రత్త వినండి. డివైన్ ఆర్డర్ని, దైవక్రమాన్ని ఏం చేస్తాడు? ఎప్పుడు కూడా బైపాస్ చేస్తాడు. స్త్రీ ఏమో, ఇప్పుడు పురుషుడు భార్యకి ఏంటంట? గట్టి చెప్పండి, శిరస్సు, తల. ఈ మాట చెప్తున్నప్పుడు ఒక సిస్టర్ ఉంది, నో ప్రాబ్లం అండి, తల ఎక్కడున్నా మాకు సంబంధం లేదు, మేడం ఏమే, అది ఎటు తిరగాలన్నా సరే, ఎటు తిరగాలన్నా కంట్రోల్ దేంట్లో ఉంటుంది? ఎవరి కంట్రోల్ ఉంటుందండి? మెడ కంట్రోల్ ఉంటుంది. కాబట్టి రెండు వాస్తవాలు కరెక్టే. శిరస్సు ఏదైనా రిమోట్, మెడ ఎవరి కంట్రోల్ ఉంటుంది? శరీరం కంట్రోల్ ఉంటుంది. కాబట్టి మెడ ఎటు తిప్పితే తోలుబొమ్మలాగా తల ఏం చేయాలి? పప్పెట్ షోలా తిరగాల్సిందే. అయితే ఇక్కడ డివైన్ ఆర్డర్ ఏంటంటే ఫస్ట్ ఎవరటండి? క్రీస్తు సంఘానికి శిరస్సు అయి ఉన్న లాగున పురుషుడు భార్యకి ఏమయ్యాడట? శిరస్సు. ఇప్పుడు శిరస్సును దాటి సాతాను ఎప్పుడు కూడా ఆ డివైన్ ఆర్డర్ని ఏం చేస్తున్నాడండి? పాడు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు ప్రశ్న ఏంటంటే, సాతాను బైపాస్ చేసి వచ్చినప్పుడు అవ్వతో మాట్లాడుతున్నప్పుడు ఆదాము పక్కన ఉన్నాడా లేదా? సండే స్కూల్లో ఫస్ట్ కథ ఇదే చెప్తారు కదా, ఆదాం పక్కన ఉన్నాడా లేదా? లేడని వాళ్ళు చేతండి. అందరు 100 మార్క్స్ ఫెయిల్, అబ్జల్యూట్ పప్పులో కాలేశారు. ఆదాము సాతాను వచ్చి అవ్వతో మాట్లాడుతున్నప్పుడు ఆదాము పక్కనే ఉన్నాడు. మీరు అంటారేమో చూసి వచ్చారు బ్రదర్. ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనం రండి. ఒక పెద్ద అద్భుతమైన ప్రూఫ్ ఉంది బైబిల్లో. ఇంగ్లీష్ కూడా చదువుదామండి, 2 వర్సెస్ తెలుగు తర్వాత ఇంగ్లీష్. స్త్రీ ఆ వృక్షం ఆహారానికి మంచిది, కన్నులకు అందమైనది, వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు, ఇప్పుడు ఆమె తింటూ తనతో పాటు భర్తకి ఇచ్చి, ఇప్పుడు భర్త ఎక్కడ ఉన్నాడు? దానికి పెద్ద లాజిక్ అవసరం లేదు. ఎక్కడున్నాడండి భర్త? పక్కనే ఉన్నాడు. ఇంగ్లీష్లో చాలా క్లియర్ రాస్తుంది, ఇంగ్లీష్ చాలా బ్యూటిఫుల్ రాస్తుంది. నేను చదివినప్పుడు నాకు 2 నిమిషాలు తప్ప కరెక్టా తప్ప కరెక్టా అని మళ్ళీ దాని రూట్ వర్డ్స్ అన్నిటికి వెళ్ళి చూస్తే ఎంత బ్యూటిఫుల్ ఇంగ్లీష్ రాస్తుంది చూడండి. She did eat and gave also unto her husband with her. పక్కనే ఉన్న భర్తకి ఏం చేసిందంట? పక్కనే ఉన్న భర్తకి ఏం చేసింది? ఇచ్చి పెట్టింది. ఇప్పుడు నేను అడుగుతున్నా, భర్త ఏం చేస్తున్నట్టు పక్కన?
తిన్నా. నేను అడుగుతాను, సాతాను వచ్చి అవ్వతో మాట్లాడుతుంటే భర్త ఏం చేస్తున్నాడు? ఓ ఆదామా ఎక్కడ దాక్కున్నావు అనే క్వశ్చన్ ఎవరికి ఇది? అట్లాంటి ఆదాములకే. పక్కనే ఉన్నాడంట. మళ్ళీ ఎక్కడున్నాడండి? పక్కనే ఉన్నాడు. బైబిలే సెలవిస్తుంది, ఆమె తినేట పక్కనే ఉన్న తన భర్తకు ఇచ్చిందట. ఆదాము లేని టైంలో చూసి వాత వేశాడు, కాటేశాడు. ఇవన్నీ కథలు అల్లొద్దండి దయచేసి. Don't cook stories. ఆది కాండంలోనే స్టోరీలు అల్లేస్తే ఎట్లా? తర్వాత అల్లుకోండి. ఫస్ట్ ఫస్ట్ అల్లడం ఎట్లా? పక్కనే ఉన్నాడు, మరి ఏం చేస్తున్నాడు ఆ భర్త? దయచేసి జాగ్రత్త వినండి. He is there but he silent. He is there but he is distracted. He is there but he is passive. He is there but he is not involved. ఉన్నాడు కానీ బాధ్యత తీసుకోవట్లేదు, ఉన్నాడు కానీ భరించట్లేదు, ఉన్నాడు కానీ పట్టించుకోవట్లేదు, ఉన్నాడు కానీ పరధ్యానంలో ఉండొచ్చు బహుశా. He is there but he's not speaking. He is there but he's not standing. ఈరోజు విషాదకర మాట చెప్పాలని ఆశపడుతున్నా. సాతాను ఈరోజు భర్త పక్కనే ఉన్నాడు, యాబ్సెన్స్ లేదు, భర్త ఉన్నాడు అక్కడ, కానీ ప్యాసివ్ హస్బెండ్స్, ప్యాసివ్ హస్బెండ్స్. ఏమన్నా కానీ ఏదైతే నాకేంది, తింటే ఏంది, తినకపోతే ఏంది, నాకేం సంబంధం ఉంది. Absolutely least bothered, absolutely not involved. అసలు పట్టింపు లేకుండా ఉన్నారు. ఈరోజు చాలా మందికి పట్టింపు లేదు. ఓ ఆదామా ఎక్కడున్నా, ఓ భర్తలారా ఎక్కడున్నారో, ఓ తండ్రులారా ఎక్కడున్నారో, పట్టించుకోవడం మంచిది. నో, టోటల్ డిటాచ్. ఏం జరుగుతుందో తెలియదు. అసలు ఒక మాట చెప్పాలంటే నో అకౌంటబిలిటీ అట్ ఆల్, బాధ్యత రాహిత్యం. కేవలం భర్త అంటే తీసుకొచ్చి డబ్బులు ముఖాన పడేసేయడానికేనా? పిల్లల విషయంలో నీ బాధ్యత ఏంటి? కుటుంబ విషయంలో నీ బాధ్యత ఏంటి? What is your responsibility? విషాదకరమైన సంఘటన ఏంటంటే అక్కడ ఉన్నాడు కానీ నోరు మెదపట్లే. Today husband has to, father has to stand and worship God. Father has to stand and speak to God. అంటే ప్రార్థన ఎవరు స్టార్ట్ చేయాలండి? ఎవరు స్టార్ట్ చేయాలి? భర్త స్టార్ట్ చేయాలి ప్రార్థన. ఇంట్లో మాట్లాడాల్సింది ఎవరండి? ఫస్ట్ ఎవరు మాట్లాడాలి? ఇంటి పెద్ద భర్త ప్రార్థన చేయాలి, తండ్రి ప్రార్థన చేయాలి. ఈరోజు భర్తలు ప్రార్థన చెయ్యరు, తండ్రులు ప్రార్థన చెయ్యరు. ఈరోజు ఆదామా ఎక్కడ దాక్కున్నావని అడిగే ప్రశ్న ఈరోజు తండ్రుల పట్ల దేవుడు బాధ తప్పుతుంది అడగాల్సిన పరిస్థితి వచ్చిందా? You don't initiate prayers, you don't have family prayers. ఏమనంటే అంత ఆమె చూసుకుంటుంది, ఆమె చూసుకుంటుంది, ఆమె చూసుకుంటుంది. మరి నువ్వేం చేస్తావు? డబ్బు సంపాదించి మొఖాన పెడుతున్నాను కదా, అదన్నా చేస్తున్నా కదా అని.
Don't be uninvolved husbands, don't be uninvolved fathers. దేవుడు వచ్చి ఆదామా ఎక్కడున్నావు అని అడిగే పరిస్థితి దయచేసి తీసుకురావద్దు. ఈరోజు కుటుంబాల్లో ఆ రోజు మెదలిన ప్రశ్న ఈరోజు కూడా దేవుడు ప్రశ్నలు వేస్తూనే ఆగిపోయాడు. So many fathers are very reckless, irresponsible, పట్టింపు లేదు. ఇంకో విషాదకర సంగతి చెప్పాలని ఆశపడుతున్నా. తండ్రి నిలబడి మాట్లాడాల్సిన ప్రాంతంలో spiritual voice that speaks up from family, speaks up for the family should be the father's voice. కుటుంబం కొరకు లేచి ప్రార్థన చేయాల్సిన, బలిపీఠం దగ్గర ప్రార్థించాల్సిన బాధ్యత దేవుడు తండ్రిగా నీకు ఇచ్చాడు. దయచేసి ఆ పొరపాటు చేయకుండా ఇక్కడ నుంచైనా సరే మనము సరి చేసుకుంటే మంచిదని దేవుడు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. Silence. Rest of the problem is not my problem, rest of the mess is not my problem. మిగతా ఏ గొడవలు వచ్చి నాకు సంబంధం లేదు, పోయి దాక్కోవడం, జస్ట్ హైడింగ్. దేన్ని దాక్కున్నాడండి? బాధ్యత నుంచి దాక్కున్నాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ప్రార్థన జీవితంలో దాక్కున్నాడు. ప్రతిరోజు ఏం చేసేవాడంటే తెలుసా అండి, చల్లపూట ఈ తండ్రి ప్రతిరోజు పరలోకపు తండ్రి అయిన దేవునితో ఏం చేసేవాడండి? సహవాసం కలిగేవాడు. చల్లపూటట ఈయన మాట్లాడితే ఆయన సంతోషంగా ఆయన మాట్లాడేవాడు, ఆయన మాట్లాడితే ఈయన సంతోషంగా వినేవాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? దాక్కున్నాడు. Fathers have stopped listening God's voice. Fathers stopped praying. Family altars are collapsed. కుటుంబ బలిపీఠాలు కూలిపోయినాయి. తండ్రులు మూగబోయారు. మాట్లాడాల్సిన దేవునితో సంభాషించాల్సిన తండ్రులు ఈరోజు దాక్కుంటున్నారు. బహుశా ఆత్మీయ తండ్రి కలుపుకొని చెప్తున్నా, దేవునితో రోషముతో దేవునితో సంభాషణ ఏమైంది? చల్లపూట రగులుతున్న దేవుని సహవాసం ఏమైంది? దాక్కున్నావా ఈరోజు? Are you hiding from God? సంభాషణలో దాగిపోయావు. ఈరోజు దేంట్లో దాగిపోయావు? ఈరోజు నీ ఎంటర్టైన్మెంట్ ప్రపంచంలో ఫోన్లో దాక్కుంటావు. కూర్చొని ఫోన్లో చూసుకొని కూర్చొని ఆ రీలు ఇట్లా వచ్చి ఇట్లానే ఇట్లానే అన్నిసార్లు అనే బదులు ఒక మోకరించి నా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తానని తల్లుంటే ఎంత బాగుండు. ఒక అర్ధ గంట టైం తీసుకొని నా కుటుంబం కొరకు నేను ప్రార్థిస్తాను. I want to speak to God. Lord please come, I want to speak to you. నేను నీతో మాట్లాడాలి ప్రభువా అని. దేవుడు వచ్చి ఆదామా ఎక్కడున్నావు, దేవుడు వచ్చి ఆదామా ఎక్కడున్నావు అడిగే పరిస్థితి కాకుండా ఆ తండ్రి నిలబడి, అయ్యా నీతో మాట్లాడాలయ్యా, చల్లపూట వచ్చావు, నీతో మాట్లాడాలి, సంభాషించాలి, పొరపాటు ఏదో జరిగిపోయిందయ్యా, నా కుటుంబాన్ని కట్టయ్యానంటే కట్టడా ఆ రోజు దేవుడు? కట్టడా అండి? దయచేసి రెక్లెస్గా ఈరోజు తండ్రులు ఒకవేళ పట్టింపు లేకుండా రాహిత్యంలో ఉండి ఎప్పుడు వ్యాపారం వ్యాపారం వ్యాపారం, డబ్బు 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 పిచ్చి ఎట్లయిపోయిందంటే దానిలో మునిగిపోయి కుటుంబానికి సమయం ఇచ్చేది లేదు, పిల్లలకు టైం ఇచ్చేది లేదు, దేవునికి సమయం ఇచ్చేది లేదు, ప్రార్థన జీవితానికి సమయం ఇచ్చేది లేదు, బైబిల్ పఠనానికి సమయం ఇచ్చేది లేదు. టోటలీ ఈరోజు నీవు దేవుని సమయమును దొంగలించడమే కాకుండా ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా. ఆ తండ్రి ఆదికాండం 4వ అధ్యాయంకి రండి. ఆదికాండం 4వ అధ్యాయంలో ఆ తండ్రికి దేవుడు ఇద్దరు పిల్లలు ఇచ్చాడండి. ఏబేలు, కయీను ఇద్దరిని ఇచ్చాడు. ఆ ఇద్దరు అసూయపడుతుంటే ఈయనకు తెలియదు.
అసూయ దాటి తన్నుకుంటుంటే తెలీదు, చివరికి వెళ్ళి మర్డరర్ అయితే కూడా తెలీదు, డెడ్ బాడీ వస్తే కూడా తెలియదు. మీరు చూడండి కావాలంటే ఆదికాండం 4వ అధ్యాయంలో, where are you hiding Adam, ఎక్కడ దాక్కున్నావంటే నీ పిల్లలు ఏమవుతున్నారంటే, నా పిల్లలు ఏమో వాడు పొలంకి వెళ్ళాడు, ఏం చేశాడంటే అర్పణ ఇస్తున్నాడు, బాగానే ఉండొచ్చులే. ఒకడు ఇంకోటి చంపేశాడు, ఇద్దరులో ఒకడు విగత జీవి అయిపోయాడు. వాని రక్తము నేల మీద నుంచి కేకలు వేస్తూ ఉంటే the blood is shouting but he silent. ఏంటండి ఇది, ఇంత ఇర్రెస్పాన్సిబులా? మళ్ళీ రెడీగా వస్తాడు. దయచేసి ఈ మాట అంటే తప్పుగా అనుకోవద్దు. ఆదికాండం 4వ అధ్యాయంలో మళ్ళీ ఆదాము ఎక్కడున్నాడని వెతుక్కుంటూ వచ్చాను. 25వ వచనం కరెక్ట్ కనే దగ్గరకు వస్తాడు. ఆదికాండం 4వ అధ్యాయం 25వ వచనం, ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి యొక్క సంతానం నియమించినని కొని అతనికి షేతు అని పేరు. ఈ పేరు కూడా ఎవరు పెట్టారు? ఆదాం పెట్టాడంట. ఆదాం పెట్టాడండి. రండి మళ్ళీ చదువుతాం రండి. ఆదాం మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని, ఆమె కుమారుని కని. ఎవరు కన్నారు? ఆమె. దేవుడు హేబెలుకు ప్రతిగా దేవుడు నాకు మరి యొక్క సంతానం నియమించిననుకొని అతనికి షేతు అను పేరు పెట్టాను. ఈ పేరు పెట్టింది ఎవరు? అవ్వనే. అంతా అవ్వ స్టోరీ. ఆదాం వచ్చి కనేసి అయిపోయింది. చూసుకోమ్మా, జనాభా లెక్కలు తీసుకురావడానికి మాత్రం పనికొస్తాడు, ఇంక దేనికి పనికిరాడు. దయచేసి బాధ జ్ఞాపకం చేస్తూ, don't be like that, don't be like that fathers. ఆత్మీయ తండ్రులు కలుపుకొని చెప్పు, you beget somebody. దేవుడు ఆత్మీయ బిడ్డలు ఇచ్చాడు, కన్నీటితో ప్రార్థన చేయి, కన్నీటితో ప్రార్థన చేయి. సమూయేలు అంటాడు, నేను మీ కొరకు ప్రార్థన చేయకపోతే నేను పాపము చేసిన వాడిని అవుతాను అన్నాడు. Have that passion. If God made your spiritual father, ఆత్మీయ నీ ద్వారా కన్నావా వారిని ప్రార్థించు వాళ్ళ కొరకు. యేసుప్రభు పేతురును శోధిస్తూ ఉంటే సాతాను గోధుమలు జల్లగొట్టినట్టు జల్లగొడతా ఉంటే యేసుప్రభు అంటాడు, నేను నీ కొరకు ఏం చేశాను? ప్రార్థన చేశాను పేతురు. మోషే ఇశ్రాయేలు ప్రజల కొరకు ప్రార్థన చేయడం మానేస్తే, హూరు అహరోను చేయి పట్టుకోకపోతే అక్కడ వాళ్ళ ప్రాణాలు పోతున్నాయంట. మోషే ఏం చేస్తున్నాడండి? ఆత్మీయ తండ్రి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేను కలుపుకొని చెప్తున్నా, ఏ రోజైతే బాధ్యత రాహిత్యంగా ఉంటామో, దాక్కుంటామో, ఏ రోజు ప్రభు అడుగుతున్నాడు, ఓ తండ్రులారా మీరు ఎక్కడున్నారు? అంత అయిపోయిన లాస్ట్కి బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేస్తారు. ఆదామా ఎక్కడున్నావంటే దాక్కున్నా అంటావు. ఏం చేసావంటే ఇప్పుడు ప్రాబ్లం నాది కాదు, అసలు నా ప్రాబ్లం అంతా ఎవరట?
నీవు నాకిచ్చిన ఈ స్త్రీ, ఈ స్త్రీ కాదు, ఈ స్త్రీ, నీవు నాకిచ్చిన ఈ స్త్రీ. ప్రాబ్లం అంతటికి హెడ్డే కారణం ఎవరు? ఇది అనరా అండి భర్తలు, తండ్రులు అనరా? అంటే మన భాషలో ఏమన్నారు తెలుసా? ప్రభా ముందు నువ్వు నేను ఎంత హాయిగా ఉండేవాళ్ళం, హాయిగా నువ్వు నేను చల్లపూట, ఎంత హాయి లైఫ్ ఉండే, మంచి లైఫ్ని ఖరాబ్ చేసినావు ప్రభా. వేరే వాళ్ళని ఇవ్వాల్సింది, అసలు ఆప్షన్ లేదు వేరే వాళ్ళు ఇవ్వడానికి, వేరే వాళ్ళు ఇవ్వడానికి ఆప్షనే లేదు కదా. ఇది తప్పు నీది అంటారు చాయిస్. అసలు ప్రాబ్లం చాయిస్ ఆప్షన్ లేదండి అక్కడ. ఇప్పుడంటే సరే మ్యారేజ్ బ్యూరోలో 10 ఫోటోలు చూపిస్తారు. అబ్రహాంకి ఏం, ఆదాంకి ఏం లేదు, ఒకటే దేవుడు. అసలు ఆయన పక్క ఎముకను తీసి పర్ఫెక్ట్ మ్యాచ్ అక్కడ ఆమెను తయారు చేసి ఇచ్చాడు. ఇప్పుడు అంటాడు ఈ చాయిస్ కరెక్ట్ లేదు ఇది. మళ్ళీ విక్టిమ్ కార్డు ప్రాబ్లం అంతా ఆమెనే, నువ్వు సెట్ చేసుకోవాల్సింది ఎవరిని? ఆమెనే చేసుకోవాలి. విక్టిమ్ కార్డు ఒకటి. నేను అడుగుతాను, ఆ ఇంటికి తల నువ్వా సర్పమా? Are you the head of the family or serpent the head of the family? ఈరోజు సాతాను ఇంటికి ఏమైపోయింది? తలగా మార్చబడింది. ఇంటికి ఎవరు తలగా ఉండాలండి? పురుషుడు, భర్త తలగా ఉండాలి. దేవుడు చూశాడు, ప్రజలందరికీ భూజనులందరికీ తండ్రిగా ఇచ్చిన బిరుదును పీకి పాడేసి ఆ బిరుదును తీసుకెళ్ళి దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు. అబ్రహాము విశ్వాస వీరులందరికీ ఏం చేశాడండి? తండ్రిగా మార్చేశాడు. అప్పుడు అంటాడు అబ్రహాం గురించి ఆదికాండం 18:19, ఏ ప్లేస్లో అయితే ఆదాం ఫెయిల్ అయ్యాడో ఆ తండ్రి ఫెయిల్ అయ్యాడు. ఇక్కడ ఇంకో తండ్రి వస్తున్నాడు స్టోరీలోకి. జెనసిస్ 18:19 కలిసి చదువుకు ముగిస్తాం. ఎట్లనగా యెహోవా అబ్రహామును గురించి చెప్పినది అతని కలుగ చేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతని గురించి సాక్ష్యమిస్తున్నాను. I know him, I know this father, I know this father, I know he can command his family, I know he can be the head of the family. విషయంలో రాజీ పడడు, కాంప్రమైజ్ అవ్వడు. పిల్లల్ని పెంచడంలో పిల్లలు ఇవ్వకుంటే కూడా చూడండి, పిల్లలు లేనంత మాత్రాన తండ్రి బాధ్యత ఫెయిల్ అవ్వలేదు తెలుసా. ఇంట్లో పిల్లలు పుట్టక ముందు 318 మంది ఇంట్లో పనోళ్ళని సైన్యములాగా సెట్ చేశాడు. ఎట్లా సైన్యంలా రెడీ చేశాడంటే వారికి ప్రార్థన జీవితం, మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చాడట. ఎంతమందికి అండి? 318. గర్భఫలం ఇవ్వక మునుపు దేవుడు తనకు 318 మంది సేవకులను ఇస్తే వాళ్ళని సైన్యంలాగా రెడీ చేసి ఒక ఆర్మీలాగా రెడీ చేశాడు. ఆర్మీలో రెడీ చేసి లోతు పట్టుమంటే 10 మందిని కూడా సరిగా రక్షించుకోలేని పరిస్థితి ఉంటే, కుటుంబాన్ని కాపాడుకోలేని పరిస్థితి ఉంటే, ఈయన కుటుంబము తాకట్టు పెట్టి, ప్రాణాలు తాకట్టు పెట్టి లోతు తన కుటుంబాన్ని కాపాడడానికి యుద్ధానికి బయలుదేరాడు. ఎవరితోని? ఈ 318 మంది తీసుకొని. That should be the fatherhood.
నేను తండ్రి తండ్రి అని మీసాలు తిప్పుకోవడం కాదు. కుటుంబ విషయాలు దేవుడు బాధ్యత ఇచ్చినప్పుడు నమ్మకంగా ప్రభా నీ కృపను కోరుచున్నా ప్రభా నాకు సాయం చేయని చెప్పి దేవుని కృపను ఆశ్రయిస్తూ అబ్రహాములాగా ఏం చేశాడు తెలుసా అంటే, అబ్రహాం ఒకరోజు చివరికి తన మొదటి కుమారుడైన ఇష్మాయేలు వీడుకోలు చెప్పాలి, పంపించేయాలి. బాధత హృదయంతో క్యారియర్ బాక్స్ ప్యాక్ చేశాడు, బాటిల్ ఇచ్చాడు. ఆ కుమారుడికి బాయ్ చెప్తా ఉన్నాడు. ఏమిచ్చాడండి ఆస్తి, ఏమిచ్చాడండి ఆస్తి, ఏమిచ్చా ఆస్తి. కోడే కూస్తున్నారు పక్కనంతా. ప్రార్థనలు నేర్పించాడు, విశ్వాసం నేర్పించాడు, దేవుని వైపు చూడడం నేర్పించాడు. ఇదేం పెంపకం అంటే ఆస్తి ఇస్తే కదా బాగుండేదని కోడే కూస్తున్నారు అందరూ. చేతిలో చూస్తున్నారు క్యారియర్ బాక్స్, వాటర్ బాటిల్ తప్ప ఏమి ఇయ్యలే. అన్యురాలైన హాగరు తల కొడుకుని ఎత్తుకొని తీసుకొని పోతా ఉంది. తిన్న ఆ క్యారియర్ బాక్స్ అయిపోయింది, వాటర్ బాటిల్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఆమె ఏడ్చి ఏడ్చి గెలిగెత్తి ఏడుస్తున్నా, అయ్యో నీ పిల్లవాడిని చావు చూడలేను, ఇలా పిల్లవాడిని చావు చూడలేను, పిల్లవాడిని చావు చూడలేను. దేవుడు రియాక్ట్ అవ్వట్లే. ఆ పిల్లవాని కింద పడేస్తే ఆ పిల్లవాడు మోకరించి, ఆదికాండం 21 అధ్యాయం, ఆదికాండం 21 అధ్యాయం 17వ వచనం, ఒక చిన్న పిల్లవాడికి, ఒక టీనేజ్ వయసు కూడా రాని ఒక పిల్లవాడికి ఆ తండ్రి ఎంత పోషణిస్తే, ఎంత విశ్వాసం నేర్పిస్తే వాడు మోకరించి ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. ఎవరు మొరిన్నాడు? ఎవరు మొరిన్నాడండి? హాగరు మొర కాదు, చిన్నవాని మొర. వాడి ప్రార్థన, ఆ తండ్రి నేర్పించిన ప్రార్థన ఎలా ప్రార్థన చేశాడో తెలియదండి. దేవుడు వెంటనే ఊట తయారు చేయడమే కాదు, వాడిని అక్కడ దీవించడం స్టార్ట్ చేశాడు. 12 రాజ్యాలు, 12 నేషన్స్. ఈరోజు ప్రపంచంలో రిచెస్ట్ నేషన్స్. ఉద్యోగాల కొరకు బారులు తీరి వెళ్తున్నారు, కోట్లు కోట్లకు పడగలెత్తినారు. 12 రాజ్యాలు దీవించాడు. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా బహుశా మీకు తెలుసు. వాళ్ళు దీవించబడిన కారణం ఒక్కడే, ఆ పిల్లవాడు ఏం చేశాడండి? ఎలుగెత్తి ప్రార్థన చేశాడు. ఇష్మాయిల్ అడిగి ఇంటర్వ్యూ చేసి, నీకేమిచ్చాడు మీ నాన్న ఆస్తి అంటే, ఏమిచ్చాడు మీ నాన్న ఆస్తి? క్యారీ డబ్బా ఇచ్చి వాటర్ బాటిల్ ఇచ్చి వెళ్ళిపోమన్నాడు. అంటే మీరు చూస్తుంది అదొకటే, చెరిగిపోని ఆస్తి ఇచ్చాడు, దొంగలించని ఆస్తి ఇచ్చాడు, అరణ్యంలో ఎడారిలో సెలయేర్లు ప్రవహించి ఆస్తి ఇచ్చాడు, నన్ను ఒంటరి వాడిని 12 రాజ్యాలకు తండ్రిగా చేశాడు. అంతగా ఆస్తికర్తగా చేసింది మా తండ్రి, నా తండ్రి అబ్రహాము. ఆస్తికి అబ్రహాము పార్థివ దేహాన్ని మెత్తుకొని పోవడానికి కొరకు అందరు ఎదురు చూస్తూ ఉన్నారు తెలుసా. ఇస్సాకు ఎదురు చూసి, ఇస్సాకు మోసుకొని పోవాలంటే అక్కడ గ్రాండ్ ఎంట్రీలు ఎవరు వస్తున్నారో తెలుసా అండి? ఇష్మాయిల్ వస్తున్నాడు. అందరు చూస్తున్నారు, వీడేంటి అనాథలాగా వెళ్ళాడు, ఈరోజు ఇంత కోటీశ్వరుడు వస్తున్నాడు ఏంటని. ఇష్మాయిల్ వచ్చేదాకా పార్థివ దేహం ఆఖరి కడసారి వీడుకోలు ఆగిపోయింది. ఇష్మాయిల్ మోసాడు, ఇస్సాకు మోసాడు, ఇద్దరు కలిసి పార్థివ దేహాన్ని తీసుకెళ్ళి భూస్థాపన కార్యక్రమాన్ని చేశారు. స్టోరీలో ఎప్పుడు అబ్రహాం చూడలేదు తర్వాత, కానీ అబ్రహాము ఆ పిల్లవాడికి నేర్పించిన పరలోకపు తండ్రి ఆ పిల్లవాడిని ఎప్పుడు విడిచిపెట్టలేదు, ఈ రోజు దాకా కూడా విడిచిపెట్టలేదు. ఒక ప్రార్థన చేశాడు, ప్రభా నిత్యము నా కుమారుడు నీ సన్నిధిలో ఉండునుగాక.
స్టోరీ కట్ చేస్తే ఇస్సాకు దగ్గరకు వస్తే, ఇస్సాకు దాంట్లో కూడా నాయకత్వం ఎవరు వహించారో తెలుసా అండి? అబ్రహామే వహించాడు. లే, నువ్వు ఏకైక కుమారుడు, ఒక్కగానొక్క కుమారుడు, ప్రేమించిన కుమారుడు తీసుకొని బయలుదేరంటే ఆ స్టోరీలో కనీసం అవ్వకి, ఆ శారాకి ఏం జరిగిందో తెలియదండి. ఉదయకాలం లేచి చూసరికి భర్త లేడు, కొడుకు లేడు పక్కన. వెంటనే పనులు అడిగింది, ఏమైంది అంటే, విహారయాత్రకు వెళ్ళారు మేడం పొద్దు పొద్దున్న. మొదటి రోజు అయిపోయింది, రెండో రోజు అయిపోయింది, మూడు రోజు అయిపోయింది. ఎన్ని రోజులు పోయారు అంటే, తెలుసు కదా మేడం, సార్కి కొడుకు అంటే చాలా ఇష్టం, కొడుకుకి సార్ అంటే చాలా ఇష్టం, ఇద్దరు విహారయాత్రకు పోయారు. పోతుంది విహారయాత్ర కాదు, మొరియా కొండ మీద యెహోవా ఈరే దేవుణ్ణి కళ్ళ ముందు కత్తి పైకెత్తున్న యాత్రలో భార్యకి ఏమవుతుందో తెలియదు. అది తండ్రి లేచి నిలబడ్డాడు, తీసుకెళ్ళాడు. అక్కడ ప్రభు అన్నాడు, ఇక మీదట నీ పేరు మీద, నీ పేరు మీద జనాలను, దేశాలను ఏం చేస్తా, దీవిస్తా. ఇది మొదలుకొని యెహోవా ఆశీర్వాదము అన్ని దేశాలకు నీ ద్వారా, నీ ద్వారా ప్రపంచం ఏమవుతుంది, ఆశీర్వదించబడుతుంది. ముగిస్తాడు ఈరోజు ఆత్మీయ తండ్రివా, ఓన్ the responsibility. భౌతిక తండ్రివా, నువ్వెక్కడా అని దేవుడు అడిగే ప్రశ్న మన ఎవరి జీవితంలో ఇంకెప్పటికీ రాకుండా, ప్రభా నువ్వు ఎక్కడని అడిగే పరిస్థితి నా తండ్రిగా రావద్దు ప్రభా, నాకు ఈ బాధ్యత తీసుకున్న నా బిడ్డల్ని నీ మహిమ కొరకు పెంచాలని ఆశపడుతున్నా. తండ్రిగా నన్ను చేశావు, కానీ దాన్ని నమ్మకంగా నిర్వర్తించడానికి నాకు సాయం చేయని తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం.